హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో మనకు రేపు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన వీళ్ళందరి బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు. సో ఎవరి ఖాతాల్లో ఈ డబ్బులు జమ అవుతాయి, అసలు ఈ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారులకు ఈ వేసవిలో ఊహించని శుభవార్త. మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చున్న నారా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకార కుటుంబాలకు బంపర్ గిఫ్ట్ ఇచ్చారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కొక్క మత్స్యకార కుటుంబానికి ఇరవై వేల రూపాయలు నేరుగా ఖాతాల్లో జమ చేయనున్నారు. తీర ప్రాంతంలోని వేలాది కుటుంబాలకు ఇది మిగిల్చే ఆర్థిక ఉపశమనం మాటల్లో చెప్పలేనిది. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించిన రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతూ, చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఇచ్చిన పదివేల రూపాయల సహాయాన్ని డబ్బులు చేసి ఇరవై వేల రూపాయలు చేయడం ఇదే తొలిసారి అని వివరించారు. అయితే ఇది ఒక సహాయం మాత్రమే కాదు, ఇది మత్స్యకారుల జీవితాల్లో కొత్త ఆశ, భద్రతకు నాంది అని ఆయన భావం వ్యక్తం చేశారు. సో మనకు రేపు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఓ మత్స్యకార గ్రామాన్ని సందర్శించి లబ్ధిదారులకు ఈ ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయడం విశేషంగా నిలవనుంది. మత్స్యకారుల పట్ల ప్రభుత్వానికి ఉన్న గౌరవాన్ని ఇది చాటి చెప్పే ఘటన అని మంత్రి నిమ్మల తెలిపారు. సో మనకు ఏప్రిల్ పదిహేను నుండి జూన్ పద్నాలుగు వరకు అరవై ఒక్క రోజుల పాటు చేపల వేటపై నిషేధం అమల్లోకి వచ్చింది. ఇది తల్లి చేపలు, రొయ్యల సంరక్షణ కోసం చాలా కీలకం. కానీ నిషేధం వల్ల మత్స్యకారులు ఉపాధి కోల్పోయినట్లే. ఉపాధి లేని రోజుల్లో కుటుంబం దుఃఖంలో మునిగిపోతాయి. తినడానికి అన్నం లేక పిల్లలు చదువు ఆగిపోయే స్థితికి చేరుతాయి. అయితే ఈ సంక్షోభ సమయంలో మీలో మనం ఉన్నాం, మిమ్మల్ని వదిలిపెట్టం అనే మాటను కార్యరూపంలో చూపినది చంద్రబాబు ప్రభుత్వం. ఈ ఆర్థిక సహాయం ఆ కుటుంబాలకు మానసిక భద్రతను, భవిష్యత్తుపై ఆశను కలిగించనుంది. సో ఈ విధంగా మత్స్యకారులకు రేపు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.